Mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం తొమ్మిదవ తరగతిలోని మాట మహిమ అనే పాఠంలో ఉన్నటువంటి పరిచిత పద్యాలు, వాటికి సంబంధించిన ప్రశ్నలు జవాబులు గురించి తెలుసుకుందాం. పరిచిత పద్యాలు అంటే మన తెలుగు వాచకంలో ఉన్నటువంటి పాఠాలలో మనకు తెలిసినటువంటి పద్యాలు అని అర్థం. మొదటి పద్యం: ఎక్కడే మహాత్ముండు పుట్టించునో వదంతి, నిముషాన నది పెద్ద దంతి ఓలె బలిసి దిగ్దిగంతాలకు పయనమగును, నడలలో రాజసం బుట్టి పడుచునుండా. ఎక్కడ ఏ మహానుభావుడు ఉన్నవి లేనివి కలిపి వదంతులను పుకార్లను పుట్టిస్తాడో తెలియదు, కానీ ఆ పుకారు ఒక పెద్ద ఏనుగులా బలిసి కొండల ఎంతో రాజసంతో ఆకాశమంత ఎత్తు ఎదుగుతుంది. అంటే పుకార్లు ఎవరు ఎక్కడ పుట్టిస్తారో తెలియదు, కానీ అవి చాలా కొద్ది కాలంలోనే నిజానిజాలతో పని లేకుండా నలుదిక్కులా వ్యాపిస్తాయి అని ఈ పద్యానికి భావం. ప్రశ్నలు జవాబులు చూడండి. ఏ గొప్పవాడో పుట్టించేదేది? ఏ గొప్పవాడో పుట్టించేది వదంతి. వదంతిని దేనితో పోల్చారు? వదంతిని ఏనుగుతో పోల్చారు. వదంతి దంతిగా ఎంతసేపటికి మారుతుంది? వదంతి నిమిషంలో దంతిగా మారుతుంది. దంతి అంటే ఏనుగు అని అర్థం. వదంతి రాజసంగా ఎక్కడికి వెడుతుంది? వదంతి రాజసంగా దిగంతాలకు వెడుతుంది. ఇవే కాకుండా మహాత్ముడు అనే పదాన్ని విడదీసి సంధి పేరు రాయండి. తర్వాత దంతి అంటే అర్థం ఏమిటి? పెద్ద, దానికి వ్యతిరేక పదం ఏమిటి? పయనం, దీనికి ప్రకృతి పదాన్ని రాయండి. వీటిని కూడా అర్థవంతమైన ప్రశ్నల్లో రాసుకోవచ్చు. తర్వాత పద్యం: నరములేనిది నాలుక తిరుగుచుండు ఇచ్చవచ్చిన రీతిగా, ఇచ్చకాల చిచ్చు రగిలించుచును దీని మచ్చమాయ, పచ్చనౌ కాపురాల నిప్పచ్చరముగా. నరం లేని నాలుక ఇష్టం వచ్చిన రీతిగా మాట్లాడుతుంది. అట్లా ముందు వెనుక ఆలోచించకుండా మాట్లాడిన మాట పచ్చని కాపురాల్లో చిచ్చు రేపుతుంది. అంటే ఆలోచన లేకుండా మాటలు మాట్లాడితే మనసు విరిగిపోయి కుటుంబాలే నాశనం అవుతాయి అని ఈ పద్యానికి భావం.
ప్రశ్నలు జవాబులు. నాలుకకు లేనిదేది? నాలుకకు నరం లేదు. నాలుక పెట్టే మంట ఏది? నాలుక ఇచ్చకాల చిచ్చు, చిచ్చు అంటే మంట అని అర్థం. ఇచ్చకాల చిచ్చు పెడుతుంది. నాలుక వేటిని పాడు చేస్తుంది? పచ్చని కాపురాలను నాలుక పాడు చేస్తుంది. పై పద్యంలో దేనిని తిట్టారు? పై పద్యంలో నాలుకను తిట్టారు. ఇవే కాకుండా పాడు చేయుట దీనికి వ్యతిరేక పదం ఏమిటి అనే ప్రశ్నను కూడా రాసుకోవచ్చు. తరువాతి పద్యం. సిరి ప్రవర్తిల్లుచుండును జిహ్వ కొలది ఏతదాధీనమగుచు స్నేహితము నడచుదాననే బంధనము ప్రాణహాని ధ్రువము కనపడని కర్ణధారి కుంభినికి నాల్క. మన నోటి మాట తీరులోనే మన వెంట సంపద ఉంటుంది, అంటే లక్ష్మీదేవి ఉంటుంది అని అర్థం. అబద్ధాలు ఆడే చోట లక్ష్మీదేవి ఉండదు. మాట తీరును అనుసరించే స్నేహం నడుస్తూ ఉంటుంది. తాను కనబడకుండా ఈ భూమిని నడిపే నావికుడు నాలుక. దానితోనే ప్రాణహాని కూడా కలుగుతుంది ఆ నాలుకతోనే. కాబట్టి మాట తీరు జాగ్రత్త సుమా అని ఈ పద్యానికి భావం. ప్రశ్నలు జవాబులు. దేనిని బట్టి సంపద వస్తుంది? మాటను బట్టి సంపద వస్తుంది. స్నేహం దేనిపై ఆధారపడి ఉంటుంది? స్నేహం మాటపై ఆధారపడి ఉంటుంది. మరణాన్ని తెచ్చేదేది? మాటే మరణాన్ని కూడా తెస్తుంది. నాలుకకు ఏవి కనబడవు? నాలుకకు చెవులు కనబడవు. ఇవే కాకుండా సిరి అనే పదానికి పర్యాయ పదాలు రాయండి. జిహ్వ అంటే అర్థం ఏమిటి? స్నేహం దానికి వ్యతిరేక పదం ఏమిటి? అలాగే హాని అనే పదానికి పర్యాయ పదాలు రాయండి లేదా అర్థం రాయండి అనే ప్రశ్నలు కూడా రాసుకోవచ్చు. తరువాత పద్యం. మదిని పొదలెడు తలపుల వెదురు మలచి బుట్టలల్లి దుర్బలుల జోకొట్టునందు గుట్టుగా సత్యమును దాచిపెట్టగలడు వాహ్వా మాటల మేదరి జిహ్వగాడు. ఆహా, ఈ నాలుక చెడు ఆలోచనలనే వెదురు బుట్టను అల్లి అందులో మోసకారి మాటలతో బలహీనులను చక్కగా పడుకోబెట్టి, అంటే చిన్నపిల్లలను చేసి పడుకోబెట్టినట్లుగా పడుకోబెట్టి జో కొడుతుంది.
చాలా రహస్యంగా సత్యాన్ని దాచిపెట్టేస్తుంది. ఈ నాలుక మాటల మేదరి. మాయమాటలు చెప్పి బుట్టలో వేసేవారితో జాగ్రత్తగా ఉండాలి అని ఈ పద్యం యొక్క భావం. ప్రశ్నలు జవాబులు చూడండి. ఆలోచనలను దేనితో పోల్చారు? ఆలోచనలను వెదురుతో పోల్చారు. నాలుక ఎవరిని జోకొడుతుంది? బలహీనులను నాలుక జోకొడుతుంది. నాలుక దేనిని దాస్తుంది? నాలుక సత్యాన్ని దాస్తుంది. జిహ్వను దేనితో పోల్చారు? జిహ్వను మేదరితో పోల్చారు. ఇవే కాకుండా బలహీనులు, సత్యం ఈ పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. సత్యం అంటే అర్థం ఏమిటి? జిహ్వ అంటే అర్థం ఏమిటి అనే ప్రశ్నలు కూడా రాసుకోవచ్చు. తర్వాతి పద్యం. ఒక్క నాలుక ధాటికి ఉర్వియల్ల గింగిరాలెత్తు చెలరేగి గంగవెర్రి అవియు రెండున్న అయ్యారే అడుగవలనే తలకు మాసిన దద్దాని తస్సదియ్యా. ఒక్కొక్కరి మాట తీరుతో ఈ ప్రపంచం మొత్తం గంగవెర్రులెత్తి గింగిరాలు తిరుగుతుంది. అంటే అతలాకుతలం అయిపోతుంది. అలాంటి చెడు స్వభావం ఉన్నవారికి ఒకవేళ రెండు నాలుకలుంటే ఇక పరిస్థితి చెప్పనక్కర్లేదు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండాలి. మాటలు మార్చి తగవులు పెట్టేవారితో ప్రమాదం అని తెలుసుకోవాలి అని ఈ పద్యానికి అర్థం. ప్రశ్నలు జవాబులు. నాలుక దెబ్బకి గింగిరాలెత్తేదేది? ప్రపంచమంతా నాలుక దెబ్బకి గింగిరాలెత్తుతుంది. నాలుకలు రెండుంటే ఏమవుతుంది? నాలుకలు రెండుంటే లోకం తట్టుకోలేదు. పై పద్యంలో త్రికసంధి పదమేది? పై పద్యంలో అద్దాని అనేది త్రికసంధి పదం. ఆ ప్లస్ దాని, అద్దాని అని అర్థం. తలకు మాసినదేది? తలకు మాసినది నాలుక. తలకు మాసినది అంటే అర్థం ఏంటి? పనికి మాలినది, ఎందుకు పనికిరానిది అని అర్థం. తరువాత పద్యం. రెండు చేతులు గలిగియురిత్తవడును చిక్కులంబడు వారికి చేయినిడగా ఒక్క నాల్క ప్రయోగించి యుసురుదీయు చిత్రమయ్యెడు నాలుక చేవగనినా.
ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటానికి రెండు చేతులున్నాయి. కానీ చిత్రంగా ఉన్న ఒక్క నాలుకకు ఎదుటివారి ప్రాణాలే తీయగల శక్తి ఉంటుంది. అంటే మాట తీరుతో ఎంత హాని అయినా జరుగుతుంది అని అర్థం. ప్రశ్నలు జవాబులు. ఆసరా ఇవ్వటానికి ఆలోచించేదేది? ఆసరా ఇవ్వటానికి చెయ్యి ఆలోచిస్తుంది. ప్రాణం తీసేదేది? ప్రాణం తీసేది నాలుక లేదా నాలుక ద్వారా మాట్లాడే మాట. నాలుక కేలులలో చేవగలిగేదేది? కేలు అంటే చేయి అని అర్థం. నాలుక కేలులలో నాలుక చేవగలది. నాలుకను ప్రయోగించి ఉసురు తీసేవారెవరు? నాలుకను ప్రయోగించి దుష్టులు ఉసురు తీస్తారు. ఇక్కడ ఉసురు అంటే ప్రాణం అని అర్థం. తరువాత పద్యం. పరగ పంచేంద్రియాల లోపలను షడ్రసజ్ఞయైయుండునది ఎరసజ్ఞ పలుకు ప్రల్లదనమబ్బు కథన పరస్పరానురాగ మధుర రసజ్ఞయై రంపటిల్లు. పంచేంద్రియాలలోకెల్లా ఆరు రుచులను ఆస్వాదించగలిగినది నాలుక మాత్రమే. కానీ దుర్భాషలాడటానికి అలవాటు పడితే అదే ఒక వ్యసనంగా మారి విజృంభిస్తుంది. అందుకే దుర్భాషలాడేవారికి, అహంకారంలో కన్ను మిన్ను గనక మాట్లాడేవారికి దూరంగా ఉండాలి అని అర్థం. ప్రశ్నలు జవాబులు. ఇంద్రియాలు ఎన్ని? ఇంద్రియాలు ఐదు. రుచులెన్ని? రుచులు ఆరు. షడ్రుచులు అంటే ఆరు రుచులు అని అర్థం. పలికే శక్తి కలది ఏది? పలికే శక్తి కలది నాలుక. పై పద్యంలో నాలుకకు పర్యాయ పదం ఏది? పై పద్యంలో నాలుకకు పర్యాయ పదం రసజ్ఞ. జిహ్వ అని కూడా అనొచ్చు కదా. తరువాతి పద్యం. నుడువ పెరవారి సుగుణాలు నోట నాల్క కల్గదదే దుర్గుణాల ఏ కరువు బెట్ట ఏ కరువు లేదు మాటాడి ఏకబిగిని చెలగి ఒక్కొక్కడొక ఆదిశేషుడగుచు. ఇతరుల సుగుణాల గురించి చెప్పాలంటే కొందరి నోట నాలుక కదలదు. కానీ వారిలోని దుర్గుణాలను ఏకరువు పెట్టాలంటే మాత్రం వివరించి చెప్పటానికి ముందుంటారు. దుర్గుణాలను ప్రచారం చేయటానికి ఆదిశేషుడిలా పడగలు విప్పి వేయి నాలుకలతో ప్రచారం చేస్తారు అని ఈ పద్యం యొక్క భావం.
ప్రశ్నలు జవాబులు. సుగుణాలు ఎవరివైనా ఇతరులవి చెబుతారా? ఇతరుల సుగుణాలని ఎవరు చెప్పరు. సుగుణము అంటే మంచి గుణము అని అర్థం. కరువు లేనిది దేనికి? ఇతరుల దుర్గుణాలు చెప్పటానికి కరువు లేదు. దుర్గుణాలు చెప్పేవారిని ఎవరితో పోల్చారు? దుర్గుణాలు చెప్పేవారిని ఆదిశేషువుతో పోల్చారు. నాలుకకు ఇష్టం లేనిదేది? ఇతరుల సుగుణాలు చెప్పటం నాలుకకు ఇష్టం ఉండదు. తరువాతి పద్యం. కర్మజాలకలో గుట్టు కాస్త బయటపడినదా, లేదు వేరు వ్యాపనము ప్రజకు జీతభత్యాలు లేకున్న చిత్తశుద్ధి చెడని ఉద్యోగులై సేవ చేయుచుండ్రు. కర్మకాలి ఏ మనిషి గురించిన రహస్యం ఏదైనా బయటపడిందో ఈ ప్రజలు ఎంతో చిత్తశుద్ధి, అంకిత భావంతో జీతభత్యాలు లేకుండా పనిచేసి చిలవలు పలువలు చేసి ప్రచారం చేసే సేవను ప్రదర్శిస్తారు. ఇతరుల రహస్యాలను అందరితో చాటింపు వేసే సేవను బహుబాగా చేస్తారు. అంటే మనకు సంబంధించిన రహస్యాలను నలుగురికి చెప్పేవారితో జాగరూకులై ఉండాలి అని ఈ పద్యం యొక్క భావం. ప్రశ్నలు జవాబులు. పైపద్యంలో ద్వంద్వ సమాస పదమేది? పైపద్యంలో జీతభత్యాలు ద్వంద్వ సమాస పదం. జీతమును భత్యమును. తరువాత ఉద్యోగులకు ఉండవలసినది ఏది? ఉద్యోగులకు చిత్తశుద్ధి ఉండాలి. దేని గురించి సేవ చేస్తారు? లోగుట్టు బయట పెట్టడానికి సేవ చేస్తారు. తరువాతి పద్యం. మంచికి లేదు పవమాన మానసముల చలగదా వేగమొక గృహఛిద్రమైన ఎన్ని రెక్కల నెగయునో ఏమోగాని పెదవి దాటినదా ఇంక పృథివి దాటు. ఇంట్లో గొడవ జరిగితే వాయువు కంటే వేగంగా ఆ వార్తను రెక్కలు కట్టుకొని మరీ ప్రచారం చేస్తారు. అదే మంచి వార్తను ప్రచారం చేయరు. కనుక ఏదైనా ఒక మాట పెదవి దాటి బయటకు వచ్చిందో అది ఈ భూగోళాన్నే దాటుతుంది. అంటే ప్రపంచం మొత్తం చుట్టి వస్తుంది. కనుక మాటను మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. మాట మహిమ తెలిసి ఉండాలి అని ఈ పద్యం యొక్క భావం.
ప్రశ్నలు జవాబులు. పెదవి దాటిన మాట ఏమవుతుంది? పెదవి దాటిన మాట పృథివి దాటుతుంది. పృథివి అంటే భూమి, భూగోళం అని అర్థం. మంచి మాట వ్యాపిస్తుందా? మంచి మాట వ్యాపించదు. వేగంగా వెళ్ళడానికి గృహఛిద్రాలకేమి ఉంటాయి? వేగంగా వెళ్ళడానికి గృహఛిద్రాలకి రెక్కలు ఉంటాయి. గృహఛిద్రాలు అంటే ఇంట్లో జరిగినటువంటి గొడవలు లేదా తగాదాలు అని అర్థం. వేగాన్ని దేనితో పోల్చారు? వేగాన్ని గాలి, మనసులతో పోల్చారు. ఇవే కాకుండా పృథివీ అనే పదానికి పర్యాయ పదాలు రాయండి. పృథివీ అంటే అర్థం ఏమిటి? మంచి, వేగం వీటికి వ్యతిరేక పదాలు రాయండి అనే ప్రశ్నలు కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు చెప్పుకోబోయే ప్రశ్నలు ఏ పద్యానికైనా రాసుకోవటానికి వీలుగా ఉన్నాయి. చూడండి. పై పద్యం ద్వారా నీవు ఏమి గ్రహించావు? పై పద్యం యొక్క భావం ఏమిటి? పై పద్య సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. పై పద్యంలో ఉన్న సంధి పదాన్ని గుర్తించండి. పై పద్యంలోని సమాస పదాన్ని గుర్తించండి. ఈ ప్రశ్నలు ఏ పద్యానికైనా రాసుకోవచ్చు. కింద ఇచ్చినటువంటి మూడు ప్రశ్నలు కూడా శతక పద్యం అయితేనే రాసుకోవాలి. పై పద్యానికి మకుటం ఏమిటి? పై పద్యం ఏ శతకంలోనిది? పై పద్యం యొక్క శతకకర్త ఎవరు? అంటే శతక పద్యాలకే మకుటం అనేది ఉంటుంది. కాబట్టి అక్కడ ఇచ్చిన పద్యాన్ని బట్టి మీరు ఇవి కూడా అర్థవంతమైన ప్రశ్నలో రాసుకోవచ్చు. విన్నారు కదా పరిచిత పద్యాలు, ప్రశ్నలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi channel. జై హింద్, జై భారత్.